ప్రీతమ రాష్ట్ర ప్రజలకు ఒక విజ్ఞప్తి. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు పెద్దిరెడ్డి రామచంద్రరావు రెడ్డి భూ బకాసురుడిలాగా తయారయ్యాడు. భూములు, ఫారెస్ట్ భూములన్నింటిని కూడా ఆక్రమణ చేసి తన కుటుంబాల పేరు మీద వందల ఎకరాలు ఆక్రమణ చేసి పేదలకు దక్కవలసిన భూముల్ని పెత్తందారులు ఈ విధంగా ఆక్రమణ చేయడంలో దీన్ని ముమ్మరంగా దర్యాప్తు చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చాలా హర్షించదగ్గ విషయమే. అయా డిప్యూటీ సీఎం గారు, మీరు పరిశీలన చేసి ప్రకటనలకే పరిమితం కాకుండా ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టండి. ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడ చూసినా భూ బకాసురులు చాలా ఎక్కువగా ఉన్నారు. భూ బకాసురులు అంటే అంతు పంతు లేదు. ఎవరు అధికారంలోకి వస్తే ఏ మంత్రో లేకపోతే ఎమ్మెల్యే హోదా ఉంటే చాలు, భూమి ఆల్దే. యాక్చువల్గా చెప్పాలంటే కర్ర ఎవరి చేతి నుంచి గొర్రె ఆడిది. ఆ విధంగా పాలక పక్షాలు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఇష్టానికి అద్దు పద్దు లేకుండా పేదవాడికి బతకడానికి ఒక ఎకరం నేల ఇవ్వండి అయ్యా, ఇల్లు కట్టుకోవడానికి ఒక మూడు సెంట్ల స్థలం ఇమ్మని చెప్పేసి ప్రభుత్వానికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఎన్ని విన్నపాలు చేసినా శశ అని చెప్పేసుకొని మీరు పట్టించుకోరు. కానీ వందల వేల ఎకరాలు వందల వేల ఎకరాలు ఇలా భూబకాసురులుగా తయారయ్యి భూ కామందులుగా భూ ఆక్రమణ చేస్తూ ఉంటే మీరు ప్రకటనలకి పరిమితం కావద్దని చెప్పేసి మరొకసారి మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించడానికి వీలు లేదు. అలాంటి భూములన్నీ వెలికి తీసి రాష్ట్రంలో చాలా లక్షల ఎకరాలు బయటపడతాయి. ఆ భూముల్ని ఖచ్చితంగా ఏదైతే భూమి లేని నిరుపేద వ్యవసాయ కార్మిక కూలీలకి పంపిణీ చెయ్యండి, వారు బ్రతుకుతారు. అలాగే మన జాతీయ ఆహార సంపదలో భాగమైనటువంటి ఆ పంటను పండించి అందరికీ ఆహారాన్ని అందిస్తాడు పేదవాడు. కానీ మరి ఇలాంటి బకాసూరులు అందరూ కూడా ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల పేర్ల మీద, కొడుకుల పేర్ల మీద, వాళ్ళ మనవల పేర్ల మీద, గొర్రె పేరు మీద, మేక పేరు మీద రకరకాల పేర్లు పెట్టి భూములని ఈ రకమైనటువంటి ఫారెస్ట్ భూములే ఆక్రమణ చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం అంతా కలిపి ఒకవేళ ఎస్టీలేమో మరి ఎస్సీ ఎస్టీలకి కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు, తర్వాత ఆదివాసులు అటు ఒకరు చట్టాన్ని గట్టా వాళ్ళకేమో వర్తిస్తాయేమో. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎలా ఆక్రమణ చేసుకొని పేదవాడికి దక్కవలసినటువంటి భూమిని, పేదవాడికి దక్కవలసినటువంటి భుక్తిని వీళ్ళు ఇలాగా కాచేయటం ఇది చాలా దారుణం, దుర్మార్గమైనటువంటి చర్య. మీరు తక్షణమే మీరు ఏదైతే ఈరోజు ఈనాడు పత్రికల్లో ప్రకటన జారీ చేశారో ఆ ప్రకటనపై ఖచ్చితంగా మీరు మనసు పెట్టి.